హాయ్ ఫ్రెండ్స్, గుమ్మడికాయ కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు నేను చూపిస్తాను. ఈ గుమ్మడికాయ కర్రీ అనేది నేనే నానమ్మ దగ్గర నేర్చుకున్నాను. మా నానమ్మ ఎలా చేసేదో ఇప్పుడు మీకు నేను చేసి చూపిస్తాను. గుమ్మడికాయ అనేది రెండు ముక్కలుగా చేసేసుకున్నాను. పై తొక్కంతా కూడా తీసుకున్నాను, లోపున పొట్టు కూడా తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. ఆ ముక్కలు కట్ చేసిన తర్వాత మనం బాగా ఉడకపెట్టుకోవాలి. ఉడకపెట్టేసుకున్నాను. ఉడ పక్క పెట్టుకున్నాను. ఒక పక్కన అనేది నేను నువ్వుల పొడికి ఒక కళాయి పెట్టుకుని నువ్వులు అనేది వేపేసాను. బాగా వేగిపోయాయి. అది ఒక గిన్నె తీసేసుకున్నాను. తెలుగు ముక్కలు ఉడకపెట్టాను కదా, అందరూ ఉడకబెట్టినప్పుడే బెల్లం అండ్ స్పూ ఒక స్పూన్ సాల్ట్ అనేది వేసాను. స్పూన్ సాల్ట్ అనేది సరిపోతుంది. అవి బాగా ఉడికిపోతే ఒక గిన్నెలోకి వడపెట్టేసుకున్నాను. ఒక గిన్నెలోకి ఆయిల్ వేసేసుకున్నాను. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కరివేపాకు వేసాను. అవి బాగా వేగనిచ్చిన తర్వాత వెండి మిరపకాయలు వేసుకున్నాను. అవి బాగా వేగిన తర్వాత తెలుగు గుమ్మడికాయ ముక్కలను ఇందులో వేసేసి బాగా ఫ్రై చేశాను. నేను నువ్వుల పొడి అనేది ముందుగా మిక్సీ పట్టేసుకున్నాను. అది కూడా పదార్థాన్ని ఇందులో కలిపి నాకు గుమ్మడికాయ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇది హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. ఒక్కసారి మీరు ఇంట్లో ట్రై చేయండి.